చర్ల మండలంలో వలస ఆదివాసీ గిరిజన గ్రామాలకు సంబంధించి 22 గ్రామాల ప్రజలు గత 50 సంవత్సరాల నుండి నివాసాలు ఏర్పాటు చేసుకొని ఇక్కడే జీవనం సాగిస్తున్నారు. వారందరికీ కూడా ప్రభుత్వాలు అనేక సౌకర్యాలు కల్పించాయి. కుల ధృవీకరణ పత్రాలు ఇచ్చారు, ఓటర్ ఐడీస్ ఉన్నాయి, రేషన్ కార్డులు ఉన్నాయి, అంగన్వాడీ బిల్డింగ్స్, స్కూల్స్, రోడ్లు, మంచినీటి సదుపాయాలు ఇవన్నీ కూడా కల్పించడం జరిగింది. కానీ ఇటీవల కాలంలో అధికారులు ఇచ్చినటువంటి తప్పుడు రిపోర్టుల ఆధారంగా ప్రభుత్వం కొన్ని నిర్ణయాలు వలస ఆదివాసీలకు వ్యతిరేకంగా చేయటం జరిగింది. దీన్ని సిపిఎం పార్టీగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. సమగ్ర విచారణ చేసి ఎప్పటి నుండో ఇక్కడ ఉంటున్నటువంటి ఆదివాసీలకు అందరకు వాళ్ళ సాగులో ఉన్నటువంటి భూములకు హక్కుపత్రాలు, అట్లాగనే కులం సర్టిఫికెట్లు, వారికి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు కల్పించాలని సిపిఎం పార్టీగా మేము కోరుతున్నాం. ఇవాళ ఎంఆర్ఓ గారి ద్వారాగా వినతిపత్రం ప్రభుత్వానికి పంపించడం జరుగుతూ ఉంది. ప్రభుత్వం స్పందించి న్యాయం చేయాలని చెప్పేసి కోరుతున్నాం. బ్యాక్గ్రౌండు తప్పుడు రిపోర్ట్లు అనేటటువంటి మాటను సిపిఎంగా మేము ఎందుకు సంబోధిస్తున్నాము అని అంటే, వలస ఆదివాసీలుగా జీవనం సాగిస్తున్నటువంటి వాళ్ళకి నక్సలైట్లతో సంబంధాలు ఉన్నాయనేటటువంటి అనవసరపు ఫిర్యాదులు చేసి వారిని ఇటువంటి హింసకు గురి చేసేటటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అట్లాంటి ఇల్లీగల్ కాంటాక్ట్స్ వాళ్ళకు ఉండున్నా లేదు వాళ్ళు ఏదన్నా అట్లాంటి వాటికి పురుగులుకుంటున్నారు అనుకుంటే ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నారు. అట్లా పాల్పడినటువంటి వాళ్ళకి అది తీసేసి వాళ్ళ యొక్క జీవనం మీద దెబ్బ కొట్టేటటువంటి పని ఈ రిపోర్ట్ల వల్ల జరుగుతూ ఉంది. వాళ్ళ సాగులో ఉన్నటువంటి భూములకి పట్టాలు ఇవ్వకోకుండా సర్వేలు చేసి కూడా వాటిని ఆపటం అనేది జరిగింది. ఇది అన్యాయం, ఇది మంచిది కాదు. అందుకోసం ప్రభుత్వం తక్షణమే వాటిపైన సమగ్ర సర్వే చేసి వారి సాగులో ఉన్నటువంటి భూములకన్నిటికీ కూడా హక్కుపత్రాలు ఇవ్వాలనేది కోరుతున్నాం.